జాతీయ స్థాయి కరాటే ఛాంపియన్షిప్ పోటీల కప్ను మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ karimnagar లో ఆవిష్కరించారు. ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో జరగనున్న ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ ఓవరాల్ కప్ని ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ ఛాంపియన్షిప్ పోటీల్లో దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన వెయ్యి నుంచి పదిహేను వందల మంది క్రీడాకారులు పాల్గొనున్నారు.
Karimnagar లో ఛాంపియన్స్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో పట మూడవ జాతీయ స్థాయి కరాటే పోటీలు ప్రసన్న ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలలో సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల మంది విద్యార్థిని విద్యార్థులు ఆల్ ఓవర్ ఇండియా నుంచి పార్టిసిపేట్ అవుతారని మేము we are expecting. గతంలో చేసిన టోర్నమెంట్స్ కూడా బాగా స్పందన వచ్చి బాగా స్ట్రెంత్ తోటి రావడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా ఈ జరిగే ఈ సెప్టెంబర్ పద్నాలుగు పదిహేను తేదీలో జరిగే ఈ జాతీయ స్థాయి కరాటే పోటీలు విజయవంతంగా ముగించడం కోసము మరి ఈరోజు విజయవంతంగా చేయడం కోసము ఈరోజు స్థానిక మా ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు శ్రీ గంగుల కమలాకర్ గారి ద్వారా కప్ ఇనాగ్రేషన్ కార్యక్రమం జరిగింది.